పుల్లగూర రంజన్ బాబు గారు, కార్డ్ సంస్థ అధినేత గారు, వారికి మరి మనందరి పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారి తదనంతరం మరి వారి కుమారులు, అలానే అమ్మగారు, మేడం గారు, వారి యొక్క మరి అధ్యాపక లేకపోతే టీచింగ్ వారు, నాన్ టీచింగ్, ఒకవైపు మరి కళాశాలలో, ఒకవైపు నర్సింగ్ కళాశాలలో, ఒకవైపు ఆంధ్ర రాష్ట్ర నలుమూలల కూడా మరి చిన్నారులను ఆ ఉన్నత విద్యావంతులు చేసి హై స్కూల్లోకి చేర్పించడంలో పలు రకాల సుమారుగా వారు మూడు దశాబ్దాలు పైచిలుకుగా దగ్గర దగ్గర ముప్పై నలభై సంవత్సరాల నుండి ఈ సేవలు వారు అందించడంలో వారు ఎంతో గొప్ప సఫలీకృతులయ్యారు. ఈ యొక్క కార్యక్రమాలు మరి గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, రాష్ట్ర నలుమూల కూడా వారి సేవలు గొప్పవి. అలాంటి మహానుభావులు బర్త్డే జరిపించుకోవటం మా ముటుకూరు గ్రామంలో ఆ డివోస్ మధ్య, అలానే బాలబాట పిల్లల మధ్య, మరి ఆ ప్రమీలమ్మ DO గారు, ఇంకా తదితర డిఓలు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దళిత సేవా రాష్ట్ర అధ్యక్షులు కుక్కమూడి ప్రసాద్ బాబు గారు, మరి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక వందన అభినందనలు. ప్రత్యేకంగా మా పులగూర ఆ సార్ గారికి వారి జన్మదిన వేడుకలు, రంజన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు వారి కుటుంబ పానికి తెలియజేస్తూ ప్రత్యేకంగా వారి సేవను బట్టి కొనియాడుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలను దీవించున్నాను.